హాయ్! హలో! నమస్తే. Welcome back అండి. ఈరోజైతే గనక నేను షేర్ చేస్తున్నటువంటి కలెక్షన్స్ డెఫినెట్‌గా మీకు స్టైలిష్‌గా, అలాగే బయటకు వెళ్తున్నప్పుడు కానివ్వండి, మూవీస్‌కి, షాపింగ్స్‌కి లైక్ వీటన్నిటికి కూడా చాలా చక్కగా సెట్ అయ్యేటటువంటి 2 పీస్ co-ord suit set, లేకపోతే కొంచెం మోడర్న్ టైప్ ఆఫ్ డ్రెసెస్ అని కూడా చెప్పొచ్చు. అండ్ నేను వేసుకున్నటువంటి ఈ 3 పీస్ సెట్ వచ్చేసి నేను తేజ్వి కలెక్షన్స్‌లో తీసుకున్నానండి. ఆల్రెడీ మీరు చెక్‌ఔట్ చేయొచ్చు. ఒకసారి అయితే గనుక పేజ్‌ని విజిట్ చేస్తే అయితే ఇన్‌స్టాగ్రామ్ లేదంటే యూట్యూబ్‌లో కూడా అయితే గనుక దీని డీటెయిల్స్ అయితే గనుక మీకు దొరికిపోతాయి. అండ్ పెద్ద దుపట్టాతో అయితే గనుక చాలా బాగా వచ్చింది. మంచి concept 3 piece set, complete pure cotton based అండి. ఇది నా డ్రెస్ డీటెయిల్స్. లేట్ చేయకుండా అయితే గనుక ఈరోజు కూడా నేను షేర్ చేయబోయేటటువంటి కలెక్షన్స్‌ని ఒక్కొక్కటిగా అయితే గనుక చూసేద్దాము. అన్నిటి లింక్స్ నేను చాలా క్లియర్‌గా డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేసి పెట్టున్నాను. ఇవాళ అయితే గనుక స్వీట్ అండ్ క్యూట్ అండ్ చాలా బాగుంటాయండి. కొంచెం ట్రెండింగ్ ప్యాటర్న్స్ ఇష్టపడే యంగ్‌స్టర్స్‌కి ఇంకా బాగా అయితే గనుక కనెక్ట్ అయ్యేటటువంటి కలెక్షన్స్ లింక్స్ డిస్క్రిప్షన్‌లో అవైలబుల్‌గా ఉన్నాయి. ఇంకా అయితే గనుక వన్ బై వన్ కలెక్షన్స్‌ని చూసేద్దాం. మన ఫస్ట్ సెట్ అండి. 2 పీస్ సెట్ మల్ కాటన్ బేస్డ్ అండ్ Myntra అందరికీ కూడా ట్రస్టెడ్, అందరికీ కూడా తెలిసినటువంటి యాప్. నేను పెద్దగా ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు యాప్ గురించి అయితే. మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఫ్రంట్ ఇలా వస్తుంది. బ్యాక్ అయితే గనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్‌తోనైతే గనుక వస్తుంది. అండ్ టూ సైడ్ కూడా మనకి ఈ పలాజోకి అంటే పాకెట్ వచ్చేసాయన్నమాట మనకైతే గనుక. ఇది బాటమ్ డిజైన్ డీటెయిలింగ్ అండి. మంచి కంఫర్ట్ కాటన్ పైన వచ్చింది. అండ్ మీరు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఎక్స్ట్రా బటన్స్ కూడా ఉన్నాయి. నేను తీసుకున్నవన్నీ కూడా ఎల్ సైజ్. సో మీరు ఈజీగా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. ఫిట్టింగ్ రిలేటెడ్‌గా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదైతే కనుక ఫస్ట్ మన డ్రెస్ యొక్క bottom details. And two side కూడా చక్కగా అయితే కనుక మనకి పాకెట్ అనేది వచ్చాయి. That too very free and comfort stylish pockets. ఇదైతే కనుక బాటమ్ అండ్ ఇదైతే కనుక టాప్ డీటెయిలింగ్ వచ్చేసి మనకి ఇది స్లీవ్లెస్ ప్యాటర్న్ అండి. మనకైతే కనుక షార్ట్ లెంత్ పెప్లం లా అయితే కనుక ఉంటుంది అనమాట. మీరు చూసుకున్నట్లయితే డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ ఇలా ఎవరైనా తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా చూడొచ్చు. ఫ్రంట్ అయితే కనుక మనకి డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. థ్రెడ్స్ అవన్నీ కూడా వచ్చేసాయి. హై నెక్ పైన అయితే కనుక వస్తుందన్నమాట. 2 పీస్ సెట్ అండి. న్యూ ఇయర్ కలెక్షన్స్లో అయితే కనుక ఒకవేళ మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే super soft comfort cotton material పైన ఈ సెట్ అయితే కనుక ప్రజెంట్ మీషోలో ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. చెక్అవుట్ చేయండి. ఇప్పుడు నేను చూపించినటువంటి సెట్కి రిలేటెడ్గా అయితే కనుక ఈ సెట్ అయితే కనుక ఉండబోతుందండి. ఇది కూడా కంప్లీట్ అయితే కనుక మనకి కాటన్ మెటీరియల్ పైన 3 పీస్లో వచ్చినటువంటి మంచి స్టైలిష్ వేర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇది కూడా చక్కగా అయితే కనుక హై క్వాలిటీ కాటన్ మెటీరియల్ పైన వస్తుంది. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి జాకెట్ అండి. ఇదైతే కనుక లోపల వచ్చినటువంటి top, short top detailing. And ఇదైతే కనుక మనకి బాటమ్తో కంప్లీట్ సెట్ అనేది రాబోతుంది అనమాట. ఇదైతే కనుక మనకి టూ సైడ్ పాకెట్ వచ్చింది. ఫ్రంట్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక బ్యాక్ సైడ్ ఇది కూడా ఎల్ సైజ్ అండి. అండ్ ఒకసారి అయితే కనుక మీరు పాకెట్ కూడా చూసుకోవచ్చు. టూ సైడ్లో కూడా ఎలా వచ్చాయి అనేది కూడా విత్ ఇంటర్లాక్తో అయితే కనుక వచ్చేసాయి. లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో కూడా అయితే కనుక మనకి బాటమ్కి పాకెట్ అయితే కనుక వచ్చింది. టూ సైడ్స్ వచ్చేసాయండి. అండ్ ఇదైతే కనుక మనకు వచ్చినటువంటి బాటమ్ ఇట్లా వస్తుందన్నమాట.
స్ట్రైట్ కట్ ప్యాటర్న్లో ఇది కూడా చాలా చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు, కంఫర్ట్గా వేసుకోవచ్చు. లోపల అయితే కనుక మనకి ఇట్లాగా అంటే లైక్ ఇక్కడ ఎలాస్టిక్ స్మాల్ థ్రెడ్స్ లాంటి ఎలాస్టిక్స్ లాంటివి ఉంటాయండి. ఫిట్టింగ్ రిలేటెడ్ కోసమే ఇచ్చారనమాట దీన్ని అయితే కనుక. అసలు భలే ఉంది, కంఫర్ట్గా ఇలా వస్తుంది. ఓకే, ఇది 3 పీస్ సెట్ అనమాట. ఈ రెండు వేసుకున్న తర్వాత మీరు ఇంకేదైనా అదర్ జాకెట్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇది మాత్రం అయితే కనుక దీనికి సేమ్ రిలేటెడ్లో లైనింగ్లో అయితే కనుక వచ్చేసి పాకెట్స్ అంతా కూడా తీసుకుని చక్కగా అయితే కనుక సేమ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి మనకైతే కనుక జాకెట్ అనేది చాలా స్టైలిష్గా అయితే కనుక స్టిచ్చింగ్ అనేది చేశారండి. 1000 రూపీస్ ఆ రేంజ్లో అయితే కనుక ఉంది. 990 are 999 some ఆ రేంజ్లో. సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా చూడొచ్చండి. ప్యాటర్న్ అయితే మాత్రం చాలా క్లాస్ అండ్ కంఫర్ట్ అయితే కనుక వచ్చినటువంటి చక్కని stylish modern co-ord suit pattern చెప్పొచ్చు. 3 పీస్ లైక్ కొంచెం అవుట్ఫిట్ అనేది డిఫరెంట్గా కావాలనుకుంటే ఖచ్చితంగా Myntraలో ఉంటాయి, మీరు డెఫినెట్గా చూడండి. అందులో ఇదొక dress, cotton and comfort and material quality బాగుంది అండ్ స్టైలిష్గా కూడా ఉంది. మరొక 3 పీస్ టైప్ అనమాట. ఇది కూడా కంఫర్ట్గా వేసుకోవచ్చు మీరు స్టైలిష్గా. అండ్ సేమ్ కలర్ వస్తుంది, సేమ్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చినటువంటి 3 పీస్ బాటమ్. ఇదైతే కనుక కొంచెం డార్క్ బ్లూ మీద తీసుకున్నాను. అండ్ ఇదైతే కనుక మనకు వచ్చినటువంటి టాప్ డీటెయిలింగ్ అంటే జాకెట్ ప్యాటర్న్ అనమాట, ఇలా వస్తుంది. ఓకే, లాంగ్ ఉంటుందండి ఇదైతే కనుక మనకి ప్యాటర్న్ వచ్చేసి. మీరు కొద్ది రోజులు పోయినాక దీన్ని నైట్ వేర్గా కూడా కంఫర్ట్గా కూడా వేసేసుకోవచ్చు, స్టైలిష్గా మోడర్న్గా ఇలా ఉంటుందండి. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి rayon fabric dotted buti concept long jacket. And ఇదైతే కనుక మనకి బాడీ పార్ట్కి వచ్చినటువంటి ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు, షోల్డర్ పార్ట్ లెంత్ని బట్టి అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది ఇది కూడా కొంచెం స్టైలిష్గా ఇలా ఉంటుందండి. అండ్ మీరు నైట్ వేర్గా కూడా వాడేసుకోవచ్చు. కొంచెం యూనిక్ ప్యాటర్న్స్ లాగా చూస్తున్నా అలా కూడా అయితే కనుక డెఫినెట్గా మీకు ఇది కనెక్ట్ అవుతుందండి. ఇలా ఉంటుందన్నమాట. ఇది bottom. Okay, same material use చేశారు అంటే మూడింటికి కూడా. అండ్ దీనికి కూడా మనకైతే కనుక 2 సైడ్లో కూడా మనకి పాకెట్స్ అనేది వచ్చేసాయండి. ఇదైతే కనుక లెఫ్ట్ సైడ్ వచ్చినటువంటి పాకెట్ అండ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో వచ్చింది, బడ్జెట్ రేంజ్లో ఉంది పాకెట్. అండ్ ఇదైతే కనుక ఈ సైడ్కి వచ్చినటువంటి పాకెట్. ఓకే, కంప్లీట్గా అయితే కనుక మూడు కలుపుకుని మనకి చక్కగా అయితే కనుక వస్తున్నటువంటి సో సెట్ అనమాట. ఇలాగా ఈ మూడు కలిపి ఒక అవుట్ఫిట్ అండి. సో ఒకవేళ మీకు ఇలా నచ్చింది అనుకుంటే కనుక ఇలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మంచి కంఫర్ట్ మెటీరియల్ అండ్ క్లాస్ ఉంటుంది వేస్తే. మెయిన్గా హ్యాండ్స్ చాలా బాగా వస్తాయి అనమాట స్లీవ్స్ వేసినప్పుడు. 2 పీస్లో వచ్చేసింది సెట్ వచ్చేసి మనకి ఇది కాటన్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చినటువంటి చక్కని సెట్, చాలా బాగుంది. ఎలాస్టిక్ ఫిట్టింగ్ చూడొచ్చు మీరైతే కనుక. అండ్ దీనికి రైట్ సైడ్లో అయితే కనుక మనకి పాకెట్ అయితే వన్ సైడ్ వచ్చేసిందండి విత్ ఇంటర్లాక్లో. అండ్ ఇదైతే కనుక మనకు వచ్చినటువంటి స్ట్రైట్ కట్ ప్యాటర్న్.
సో వేటికి కూడా లైనింగ్ లేదు, ఒక్కదానికి మాత్రం జాకెట్కి అయితే వచ్చింది. ఆల్రెడీ నేను మీకు షేర్ చేసేసానండి. ఇదైతే కనుక మనకి 2 పీస్ సెట్, మంచి స్టైలిష్ సెట్ అని చెప్పొచ్చు. బడ్జెట్ రేంజ్లోనే ఇలా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక ఇలా చూడండి. హ్యాండ్స్ దగ్గర కొంచెం బుట్ట రావటం వల్ల ఏంటంటే వేసినప్పుడు లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఓకేనా? ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా చూడొచ్చు. ఇక్కడ హ్యాండ్స్ మెయిన్ దీనికి బాగా అయితే కనుక లుక్ అనేది తీసుకొచ్చాయండి మీరు చూసినట్లయితే. అది దీని అందం మెయిన్గా. And next colour and next అయితే కనుక ఫ్యాబ్రిక్ సూపర్ కంఫర్ట్లో వచ్చింది. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. Super stylish 2 piece co-ord suit అండి. సో ట్రస్ట్ మీ, డెఫినెట్గా ఫిట్టింగ్ రిలేటెడ్ అని అంతా కూడా మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సైజెస్ కూడా అవైలబుల్. ఇంకా కూడా చాలా చాలా కలెక్షన్స్ అయితే కనుక వచ్చాయండి. మీరు చూడండి, ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీకైతే లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేశాను. అన్నిట్లో కూడా మనకి సైజెస్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. ఇంకేమైనా డౌట్ ఉందా డెఫినెట్గా మీరు నాకైతే కనుక కామెంట్లో అడగొచ్చు. అండ్ ఫస్ట్ టైం పేజ్ చూస్తుంటే తప్పకుండా పేజ్ అయితే కనుక ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు హెల్ప్ అవుతుంది షాపింగ్ రిలేటెడ్ అనుకుంటే తప్పకుండా మన పేజ్ని ఫాలో అయిపోండి. అలాగే స్టోర్ కూడా ఉండింది, మన Household Products స్టోర్లో కూడా అయితే కనుక డెఫినెట్గా మీరు వెళ్ళి చెక్అవుట్ చేసుకోవచ్చు. అందులో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే కనుక నేను ఇంక్లూడ్ చేసి పెట్టానండి. ఇది కూడా కలర్ చాలా బాగుండింది. ఇప్పుడు ఈ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి ఈ కలర్ తీసుకొచ్చేసాను. సైడ్ కట్ ప్యాటర్న్లో అయితే కనుక 2 పీస్ అండ్ స్టైలిష్ డిజైన్. మనకైతే కనుక ఫ్రంట్ వచ్చేసి మొత్తం అంతా కూడా ఇలా ప్రింటెడ్ థీమ్ ఉంటుందండి. అండ్ నైస్ నెక్ లైన్ పార్ట్తో ఇప్పుడైతే కనుక చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి మరొక 2 piece set co-ord suit pattern అనమాట. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి ఎలాస్టిక్ ఫిట్టింగ్ రిలేటెడ్ బాటమ్తో, అలాగే రైట్ సైడ్లో కూడా దీనికి వచ్చేసి మనకి ఇలా ఇంటర్లాక్ విత్ పాకెట్తో అయితే కనుక వచ్చింది. వన్ సైడ్ వచ్చిందండి. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి స్ట్రైట్ కట్లోని కంప్లీట్ బాటమ్ యొక్క డిజైన్ డీటెయిలింగ్తో ఈ 2 పీస్ సెట్ అనమాట. అన్నీ బాగున్నాయండి కలెక్షన్స్. మీకు ఏది నచ్చిందో మీరు చూసుకోండి. సో డెఫినెట్గా అయితే కనుక ఇందులోంచి మీకు ఏది నచ్చితే దాన్ని బట్టి అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిఫరెంట్ వెరైటీ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేశాను, నచ్చిందని అనుకుంటున్నాను. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye.